జైభీమ్ రావ్ భారత్ పార్టీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి న్యాయవాది జగ్గారపు మల్లిఖార్జున బుధవారం సాయంత్రం పెట్రోల్ బంక్ ఎదురుగా గ్రంథాలయం పైన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మల్లిఖార్జున మాట్లాడుతూ జైభీమ్ రావ్ భారత్ పార్టీ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల బరిలో నేను ఉన్నాను. పిఠాపురం నియోజకవర్గాన్ని నేను ఎందుకు ఎన్నుకున్నాను అంటే నేను పిఠాపురం నియోజకవర్గంలో పుట్టిన వ్యక్తిని కనుక పిఠాపురం సమస్యలన్నీ తెలిసిన వాడిగా పిఠాపురంలో ప్రజలు, రైతులు, చేనేత కార్మికులు ఇంకా అన్ని వర్గ ప్రజలు ఎలాంటి కష్టాలు పడ్డారు అని అన్నీ చూసి పెరిగిన వ్యక్తిగా వాళ్లకు నా వంతుగా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో నేను పిఠాపురం నుండి పోటీ చేస్తున్నాను అని కనుక పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ నన్ను గెలిపించాలి అని, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాలలో పర్యటన చేస్తానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జైభీమ్రావ్ భారత్ పార్టీ నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
భారత్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా ఈ ఎన్నికల బరిలో ఉన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో నేను ఎందుకు ఎంచుకున్నాను అంటే ఇదే పిఠాపురం నియోజకవర్గంలో నేను పుట్టడం జరిగింది. ఇదే పిఠాపురం నియోజకవర్గంలో నేను చదవడం జరిగింది. ఇక్కడే నేను అన్ని కష్టాలు చూశాను. నిజంగా రైతులు కావచ్చు, చేనేత కార్మికులు కావచ్చు, కాపు సోదరులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా నిజంగా ఏదైతే కోల్పోయారో, ఏ కష్టాలు పడుతున్నారో చూసి పెరిగిన వ్యక్తిని నేను. కాబట్టి వాళ్ళకు నా వంతుగా సహాయం చేయాలనే ఉద్దేశంతో పిఠాపురం నియోజకవర్గం నుండి నేను పోటీ చేస్తాను. అదేవిధంగా పవన్ కళ్యాణ్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేయడం చాలా హాస్యాస్పదంగా ఉంది నాకైతే. నేను ఎందుకు అలా అంటున్నానంటే భీమవరంలో ఓడిపోయాడు, గాజువాకలో కూడా ఓడిపోయాడు ఆయన. ఈరోజు ఒక రైట్ ఉంది కదా అని చెప్పి పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడానికి వచ్చాడు. అంటే కాపు సోదరులు 90,000 ఓట్లు ఉన్నాయి కదా అని చెప్పి కులం ఎక్కువ ఎక్కడుంటే అక్కడికి వచ్చినదే పవన్ కళ్యాణ్. మరి మిగిలిన కులాలకు ఏ విధంగా సమాధానం చెప్తాడో చూడాలి. మేము కూడా ఇదే పిఠాపురం నియోజకవర్గంలో 40 రోజులు చాలా గట్టిగా తిరగాలని, మా వంతు కృషి చేయాలని, ప్రజలకు మేము ఏం చేయాలో ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ఆ ప్రణాళిక ప్రకారం ప్రజల్లోకి వెళ్తాం. మా వెళ్ళిన ప్రయాణంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతాడో, వంగ గీత గారు ఓడిపోతారో చూడాలి.
అంటే మీరు చెప్తుంది
ఇప్పుడు అంత ఇష్యూ కాకపోవచ్చేమో నా ఉద్దేశంలో. ఎందుకంటే ఏ వ్యక్తి ఎక్కడైనా సరే పోటీ చేయొచ్చు. మరి నేను ఇక్కడ పుట్టినోడిని, 2019లో కాకినాడ రూరల్ నుంచి పోటీ చేశాను. ఏ వ్యక్తి ఎక్కడైనా సరే పోటీ చేసే రైట్ ఉంది. కానీ మనం ఇక్కడ ఈ రోజు పోటీ చేయడానికి ప్రజలకు ఇచ్చే హామీ ఏంటి, నిన్ను ఎలా నమ్మాలి అనేది ప్రజలు చూస్తారు. నేను ఇక్కడ పుట్టాను, ఇక్కడ చదువుకున్నాను, మీలో మీ కష్టం తెలిసిన వాడిని కాబట్టి నన్ను నమ్మండి. నేను ఇదే రాష్ట్రంలో ఇదే జిల్లాలో కొన్ని వందల పోరాటాలు చేస్తున్నాను కాబట్టి మీకోసం కూడా మీ కష్టం అయితే నేను పోరాడతాను, ప్రశ్నిస్తాను, కాబట్టి నన్ను నమ్మండి అని జనాల్లోకి వెళ్తాను. ఇదే పవన్ కళ్యాణ్ పిఠాపురానికి ఏం చేశాడు?
ఒక స్క్రిప్ట్ పట్టుకుని వస్తాడు. ఇక్కడ ఈ గుడి ఫేమస్, ఇక్కడ ఈ చర్చి ఫేమస్ అని చెప్పి నాలుగు సినిమా డైలాగులు చెప్పేసి అదే హెలికాప్టర్ లో ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంటాడు. పిఠాపురంలో ఉంటాను ఇల్లు కట్టుకుంటాను అంటాడు, భీమవరంలో ఉంటాను ఇల్లు కట్టుకుంటాను అంటాడు, బీజేపీతో స్నేహం అంటాడు, ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు, రేపు పొద్దున్న అదే బీజేపీ పిలిస్తే ఎంపీగా మళ్ళా కాకినాడ పోతాను అంటాడు. స్టెబిలిటీ లేని, కన్సిస్టెన్సీ లేని ఈ పవన్ కళ్యాణ్ రేపు పొద్దున్న పిఠాపురం వచ్చి ప్రజలను మోసం చేసి మరలా సినిమాలు కానీ పోతాడేమో అన్న భయంతో నా ప్రజలను నేను కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తాను.